Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఆసరా చేయూత పథకం కొత్త పెన్షన్ పథకం ఎప్పుడు వస్తుంది, దానికి సంబంధించిన నాలుగు వేల పదహారు రూపాయలు మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఆర్థికంగా సాయం ఎప్పుడు చేస్తారని చాలామంది మన పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా ఎంతమంది అయితే లబ్ధిదారులు డబ్బులు అయితే పొందుతున్నారు ఈ నెల నుంచి, అన్ని విషయాలు మనమైతే తెలుసుకుందామండి. అలాగే ఈ మధ్యకాలంలో చాలామంది కొత్తగా అప్లికేషన్ అయితే పెట్టుకున్నారు, కానీ వాళ్ళకి డబ్బులు కూడా రావట్లేదని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అంటున్నారు. అసలు ఆసరా చేయూత పథకం గురించి మనకైతే సీతక్క గారు ఏమాత్రం అప్డేట్ అయితే ఇస్తున్నారో అన్ని విషయాలు మనమైతే తెలుసుకుందామండి. ఒక్కసారి ఈ వీడియో కనుక చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఆసరా చేయూత పథకం ద్వారా తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఏ విధంగా వస్తుంది మనమైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఆసరా చేయూత పథకం ఎప్పుడు ప్రారంభిస్తున్నారు సీతక్క గారని చాలా రోజుల నుంచి అడుగుతున్న వారికి అయితే ఈ రోజున గొప్ప శుభవార్త చెప్పడంతో జరిగిందండి. మంత్రి సీతక్క గారు మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఆర్థికంగా సాయంగా ఉండాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే మంచి నిర్ణయం అయితే తీసుకుందని ఈ రోజున సీతక్క గారు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో దీని వెనకాల చూసుకుంటే మన తెలంగాణలో వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుందండి మనకైతే పెన్షన్దారులకైతే. అలాగే వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి ఈ రెండు ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకి ఈ డబ్బులు అనేది మనకైతే జూలై నెల నుంచి అయితే వస్తున్నాయి. కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఒకరోజు లేట్ అయినా సరే పథకం ఏదైతే చెప్పామో అదే విధంగా మనమైతే పథకాలు అయితే ప్రారంభిస్తున్నామని మంత్రి సీతక్క గారు మనకైతే చెప్పడం అయితే జరిగింది. ఈ విధంగా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపుగా రెండు లక్షల ఎనభై నాలుగు వేల మంది దాకా ఆసరా పెన్షన్ పొందే లబ్ధిదారులు అయితే ఉన్నారండి. పాత లెక్క ప్రకారం చూసుకుంటే వీళ్ళందరి కోసం వచ్చేసి జూలై నెల నుంచి అయితే మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇకపై ఇంకా కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటని చాలామంది అడుగుతున్నారు. సో ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్న ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ చేయూత పథకం ద్వారా వాళ్ళకి రావాల్సిన డబ్బులు అనేది మనకైతే ఈ నెలలో వాళ్ళకైతే పూర్తి స్థాయిలో వెరిఫై అయిన తర్వాత వాళ్ళకైతే డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగిందండి మన సీతక్క గారు. ఎందుకంటే మన తెలంగాణలో కొత్త అప్లికేషన్స్ దాదాపు చాలా వచ్చేట, ఇప్పుడు ఉన్న దానికంటే డబ్బులు అయితే ఉన్నాయని ఇప్పటికే అధికారులు అయితే చెప్తున్నారు. దాన్ని వెరిఫై చేసుకోవడానికి సమయం పడుతుంది. అది వెరిఫై అయిన తర్వాత వాళ్ళు కూడా డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని మనకైతే అధికారులు అయితే చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా?